ఇందులో పెద్ద పాల ప్యాకెట్ ఉంది, తీయండి.
పెద్ద పాట పెట్టుందా?
పెద్ద పాల ప్యాకెట్ ఇందులో వేయండి, వీడియో తీస్తాను. ప్రసాదానికండి రెడీ అవుతుంది పరమాన్నం. చూడండి కలబెట్టి. ఇప్పుడైతే బెల్లం బెల్లం అయితే వేస్తాం. బెల్లం అయితే గుండ చేయడం జరుగుతుంది. మార్నింగ్ అయితే మీకు ఒక వీడియో పెట్టాను కదా, అది ఇక్కడదే. ఇప్పుడు ఇది స్పెషల్ అండి, వచ్చేయండి అందరూ వచ్చేయండి భోజనంకి. విశాఖపట్నం అండి మాది, ఆర్లవ.
వనభోజనాలు అవుతున్నాయి.
మార్నింగ్ వీడియో పెట్టాను కదా అన్నాభిషేకంది, అదే సేమ్ ఇది. స్వామివారికి స్వయంగా అన్నాభిషేకం చేస్తున్నాం. ఆ అన్నాన్నే మీకు ప్రసాదం కింద ఇస్తాం.